ఈరోజు నేతి బీరకాయ రోటి పచ్చడి చేశానండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా తినాలి అంటారు కదా. ఈ నేతి బీరకాయల్ని శుభ్రంగా కడిగేసి తోలు కూడా తీయకుండా ఇలా చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్యాన్లో కొన్ని పల్లీలు వేసి దోరగా వేగాక తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా నూనె వేడి చేసి కొన్ని మెంతులు, ధనియాలు, జీలకర్ర వేసి కాస్త వేగాక నేతి బీరకాయ ముక్కలు, మీ కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు, మూడు టమాటో ముక్కలు, మీ రుచికి తగ్గ ఉప్పు, పసుపు, కొద్దిగా చింతపండు వేసి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టి మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ముక్కలన్నీ ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత రోట్లో లేదా మిక్సీలో వేయించిన పల్లీలు, వెల్లుల్లి రెమ్మలు వేసి కచ్చపచ్చగా దంచుకొని మగ్గించిన నేతి బీరకాయ, పచ్చిమిర్చి, టమాటో, చింతపండు కూడా వేసి మెత్తగా మెదుపుకోవాలి. ఇలా దంచుకున్న పచ్చడిని గిన్నెలోకి తీసుకొని కొద్దిగా నూనె వేడి చేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు పోపు వేసి పచ్చడిలో కలిపేస్తే సరిపోతుంది.